హలో అండి, welcome back to my channel. ఏకాగ్రతతో మనం ఏ పని తలపెట్టినా విజయం మనకి తప్పకుండా వరిస్తుంది. ఏకాగ్రతతో ఏదైనా పని చేయాలంటే ముందుగా దానిపై ఇష్టం పెంచుకోవాలి. దృఢ సంకల్పంతో మనము ఎప్పుడైతే సర్వశక్తుల్ని ఒక పని మీద కేంద్రీకరిస్తామో ఆ పనిని మనము అప్పుడే విజయవంతంగా పూర్తి చేయగలుగుతాము. శ్రద్ధ పెట్టకపోతే ఏ పని విజయవంతంగా పూర్తవ్వదు. ఆధ్యాత్మిక ప్రయాణంలోనూ ఏకాగ్రతకు ఎనలేని ప్రాధాన్యం ఉంది. భక్తుడు ఎప్పుడైతే భగవంతుడి పట్ల ప్రేమను పెంచుకుంటాడో అప్పుడు అతడి మనసు భగవంతుడి గురించి ఆలోచించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే మనము దేన్ని ప్రేమిస్తామో సహజంగా దాని మీదే మనసును ఏకాగ్రం చేస్తాము. మనసు దేనిపై ఏకాగ్రమవుతుందో దాని లక్షణాలే పుణికిపుచ్చుకుంటాము. భగవంతుడిపై మనసును ఏకాగ్రం చేసినప్పుడు భగవంతుడి లక్షణాలే జీర్ణించుకుంటాము. మనసును పవిత్రంగా ఉంచుకోవటం, ఇంద్రియ నిగ్రహం, దయ వంటి దైవీ లక్షణాలను భక్తుడు ఎటువంటి శ్రమ లేకుండా పొందుతాడు. అప్పుడు ఆ భగవంతుడి కృప తప్పకుండా భక్తుడిపై వర్షిస్తుంది. దేనికైనా ఏకాగ్రత ముఖ్యం. ఒకే విషయం మీద దృష్టిని లగ్నం చేయటమే ఏకాగ్రత అంటే. ఏ పనిలోనైనా మంచి ఫలితాలు సాధించాలనుకుంటే మనసును సంపూర్ణంగా పనిపైన లగ్నం చేయాలి. అప్పుడే ఆశించిన విజయాలు పొందగలుగుతాము. సామాన్య మానవుడు సైతం ఏకాగ్రత చిత్తుడైనప్పుడు ప్రాపంచిక విషయాల్లో, సాహిత్యంలో, ఆధ్యాత్మిక విషయాల్లో అద్భుతమైన కార్యాలు సాధించగలుగుతాడు. దృఢ సంకల్పానికి ఏకాగ్రత తోడైనప్పుడు ఎలాంటి వారైనా తాము కోరుకున్న లక్ష్యాలు సాధిస్తారు. తండ్రి ఎన్ని హింసలకు గురి చేసినా ప్రహ్లాదుడు తాను నమ్మిన భక్తి మార్గాన్ని వీడలేదు. నమ్మిన దైవం పట్ల అచంచలమైన ఏకాగ్రతే దానికి కారణం. వశిష్ఠుడిలాగా బ్రహ్మర్షి కావాలన్నదే విశ్వామిత్రుడి కోరిక. దాన్ని ఆయన ఏకాగ్ర చిత్తంతో, దృఢ నిశ్చయంతో తపస్సు చేసి సాధించాడు. మనం పూజ చేస్తున్నప్పుడే కాదండి, మనం ఏ పని చేసినా ఎరుకతో చెయ్యాలి. నడుస్తున్నప్పుడు నేను నడుస్తున్నాను అని, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు డ్రైవింగ్ చేస్తున్నాను అని ఎరుకతో చేయాలి. లేదంటే మనం ఎదురుగా వచ్చిన గుంతలో పడిపోతాం. మనము ఏకాగ్రతతో డ్రైవింగ్ చేసినప్పుడు మనకి ఎటువంటి ప్రమాదాలు జరగవు. మనం ఎందుకంటే జాగ్రత్తగా ఉంటాం కాబట్టి, ఎరుకతో ఉంటాం కాబట్టి. మనం ఏ పని చేసినా భక్తితో పాటు ఏకాగ్రత చాలా అవసరమండి. వీడియో మీ అందరికీ నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.